హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా ఇంట్లో Rakhi celebration ఎలా జరిగిందనేది చిన్న వీడియో చేయాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఆల్రెడీ రాఖీ పండుగ అప్పుడు ఈ వీడియో చేసేసాను, కానీ మేము ఇల్లు చేంజ్ చేయడము అవన్నీ సర్దుకోవడముతో పాటు ఫుల్ అంతా బిజీ అయిపోయామన్నమాట. అంటే అప్లోడ్ చేయడానికి టైమే దొరకలేదు. పిల్లలు అంతా కూడా క్లీన్ చేసుకోవడం కదా, కొంచెం రిస్క్ అయిందనమాట. ఓకే, ఇప్పుడు వీడియో పబ్లిష్ చేస్తున్నాను చూడండి. నేను నా కూతురు ఫస్ట్ మా శివు వస్తానన్నాడు, కానీ ఆ తర్వాత బిజీ అన్నాడు. ఓకే అనేసి నేను ఈక్షిత స్టార్ట్ చేసేసాము. చూడండి, నా ఈక్షిత నేను దీపం అంటిస్తానని తీసుకోయింది, బట్ దానివల్ల కాలేదు. అది నిప్పు కదా అంటుకుంటుంది అనేసి మళ్ళీ వాపస్ ఇచ్చేసింది అనమాట నాకు. చూడండి, రా మా ఇంట్లో రాఖీ అనేది ఇలా సెలబ్రేట్ చేసామన్నమాట. అంటే ఈక్షితకి డుంబుగానికి ఇద్దరికి కూడా కొంచెం త్రోట్ పెయిన్, ఈక్షితకి జ్వరం ఉండింది, డుంబుగానికి అయితే కొంచెం కోల్డ్ అయ్యి త్రోట్ పెయిన్ ఉండింది. అందుకని స్వీట్ ఇవ్వలేదు, యాపిల్ ఒకటి ఇచ్చాము. అంటే యాపిల్ తింటే హెల్త్ హెల్తీ కదా అనేసి యాపిల్ ఇచ్చానమాట. రాఖీ పండుగ రోజు ఇద్దరికీనా రెడీ చేసి ఇలా కూర్చున్నాం అనమాట. వాడు నా మీదే కూర్చుంటున్నా అన్నాడు, అందుకే కూర్చోబెట్టుకున్నాను. రాఖీ తీసి ఇస్తున్నాను అనమాట ఈక్షితకి. అంటే వాళ్ళిద్దరికీ ఇంకా నాకు చేయాలనిపించింది, బా హెల్త్ బాగాలేదు బట్ స్టిల్ అంటే పిల్లలు నా మెమరీ కోసం చేయించుకోవాలని చేయాలనుకున్నాను. అందుకే వినాయకుడిని తీసుకున్నాను. వినాయకుడు నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని వినాయకుడు కడదాము రా రక్ష రక్షగా ఉండి ఇద్దరికి నా పిల్లలకి అని నేను తీసుకొచ్చాను అనమాట. శివునిది ఒకటి, వినాయకునిది ఒకటి తీసుకొచ్చాను. అది ఆన్లైన్లో నేను ఆర్డర్ చేశాను ఫ్లిప్కార్ట్లో, బాగుంది రాఖీలు. మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా స్టార్ట్ చేసామన్నమాట రాఖీ పండుగ. మేము ముగ్గురే, మా మహేష్ ఆఫీస్కి పోయినాడు అనమాట. ఇంట్లో మేము ముగ్గురే ఉన్నాం కాబట్టి ఇంకా వాళ్ళకి వేరే హెల్త్ బాగాలేదు, ఓకే పర్లేదు అనేసి స్టార్ట్ చేసాము. ఈక్షిత బొట్టు పెట్టేకి ఇబ్బంది పడుతుంది, వాడు అస్సలు పెట్టించుకోలేదు. ఎప్పుడు బొట్టు బాగా పెట్టించుకుంటాడు కానీ అప్పుడు ఆ రోజు ఎందుకో పెట్టించుకోలే బొట్టు. మళ్ళీ వాళ్ళక్క వీళ్ళే అట్లా అదం పట్టుకొని పెట్టేసింది అనమాట బంగారక్క. ఈ ఫ్రాక్ మా ఈక్షితది వాళ్ళ పిన్ని కుట్టించింది. అంటే మా రాధ వాళ్ళ కాళ్ళకి కుట్టేదానికనేసి క్లాత్ ఇచ్చింది అనమాట. చాలా బాగుండింది రేషంది. ఆ రేషం క్లాత్లో పద్దు కుట్టించింది అనమాట, స్టిచ్ చేసింది, బాగా చేసింది. అది ఎప్పుడు వేసుకోదు బట్ ఎట్లా వేసుకోయింది. అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ వేసుకోయింది అంతే, మళ్ళీ తీ తీసేసేసింది. అది చూడండి రాఖీ కట్టింది అనమాట. మా పాప రెడీ చేస్తే బాగుంటుంది కానీ నేను ఇంకా బాగా రెడీ చేయాలి, ఎందుకంటే కొంచెము కొంచెం ఎక్కువ రెడీ చేస్తే మా పాప త్వరగా డిస్ట్ అయిపోతుంది అనమాట. ఇద్దరూ అంతే. అందుకే నాకు కొంచెం బయటకు వెళ్ళినప్పుడు ఇట్లా వీడియో తీసినప్పుడు కొంచెం బాగా రెడీ చేసేయాలంటే కొంచెం భయం అనమాట.
అప్పుడే అలిగేసింది అనమాట. అంటే దానే గంట ఇలా రాఖీది రాదు దానికి గంటేసేకి, కానీ బట్ స్టిల్ నేనే గంటేస్తానని తీసుకొని అలిగింది. మా పాప అలగలక్కమంట, బంగారక్క ఎప్పుడూ అలగడమే, అలకపోతే అడగాలి, ఎప్పుడూ అలిగేది అన్నిటికీ. చూడండి ఎప్పుడూ అలిగేదే, ఆకి కట్టేకి రాదు, బట్ నేను హెల్ప్ చేస్తానంటే వద్దంటుంది. వాడు ఒకసారి మళ్ళీ కట్టించుకోడు అనమాట. అట్లా ఇప్పుడు అలుగుతా ఉంది చూడండి, గంటేసేకి రాదు, మొహం మా పాప ముఖం ముందు పెట్టుకునేసాను. అట్లే స్టార్ట్ చేసింది, కట్టిందనమాట. వాడు పాట పాడుతున్నాడు, మా డుమ్ముగాడు పాట పాడుతూ ఉన్నాడనమాట. వాళ్ళ అక్క కడుతూ ఉంటే అదేంటి ఇదేంది ఇదే వన్ డైలాగ్ ఎప్పుడు అదే అడుగుతూ ఉంటాడనమాట. అంటే రాఖీ కడతా ఉంటే అడుగుతూ ఉన్నాడు, అక్క ఇదేంది అక్క అదేంది అని అడుగుతున్నాడు అనమాట. ఎట్లో సా అదే ఊరుకో ఉన్నాడు, కట్టించుకున్నాడు. అది వినాయక ఇది కట్టించుకున్నాడు చూడండి. ఫైనల్లీ కట్టేసింది బంగారక్క, వాడు కట్టించుకున్నాడు చూడండి. అదే రాఖీ వాళ్ళ అక్క కట్టేసింది. ఇప్పుడు కుంకుమ పెట్టమని చెప్తున్నాను, అక్షంతలు వేయమని చెప్తున్నాను. మళ్ళీ అది ఆరతి ఇట్లా అనాలి కదా, ఆపిల్ తినిపిస్తుంది చూడండి. ఆరతి బెళగమ్మ ఆపిల్ తినిపించేసి అని చెప్తూ ఉన్నాను అనమాట. మా పాపకి ఇవన్నీ చేయాలంటే ఇష్టం, బాగా ఇష్టము. కట్టేయమంటే కొంచెం అలగలక్క, కొంచెమైనా అలిగేస్తుంది బాగా బంగారక్క, బాగా మాట వింటుంది. కానీ ఒక్కోసారి ఇప్పుడు ఆయనకు రాఖీ కట్టాలన్నమాట, వానికి ఏం చేస్తే అది కట్టాలన్నమాట. అమ్మ నాకే కట్టనింది, నేను బొట్టు పెట్టేసి ఇప్పుడు నేను కడుతున్నాను అనమాట ఈక్షితకి. ఎందుకంటే ఇంట్లో ఒకరికి చేస్తే ఇద్దరికి చేయాలన్నమాట, లేకపోతే ఫైట్ ఇద్దరికి. వానికి నా ఈక్షితకి శివుడు అంటే ఇష్టం అనమాట, అందుకని శివుడిది కట్టుతుంది. అంటే వాళ్ళ మామ శివుడు, వాళ్ళ మామ శివుడు, ఈమెకి శివుడు ఇష్టం అంట. అట్లా వాళ్ళ మా శివుకి ఏమి ఇష్టమైతే దానికి ఇష్టం అనమాట, ఫేవరెట్ మామ. అభితో మాట్లాడుతుంది బట్ ఫైటింగ్ అనమాట, అభికి ఇది వానికి ఫైటింగ్ ఎక్కువ. శివుతో బాగా మాట్లాడుతూ ఉంటుంది, బాగా గేమ్ అన్ని డౌన్లోడ్ చేసిస్తాడు ఆడేకి కదా, అందుకే ఫుల్ హ్యాపీ అనమాట. ఆ రోజు ఇట్లా మేము శివు రాడేమో అనేసి నేనే స్టార్ట్ చేసి చేసేస్తాను. ఇంకా మహేష్ కూడా లేట్ అవుతుంది అన్నాడు, అందుకే నేను ఒక సిక్స్ థర్టీ అట్లా పూజ చేసే చేసేసి స్టార్ట్ చేసేసామన్నమాట. ఆపిల్ తినిపించేసింది ఇద్దరు. ఇంకా మరి లేట్ అయితే పిల్లలు కదా, అంటే నాకేమో త్వరగా చేసేద్దామనేసి చేసేసాను. ఒక ఎయిట్ ఓ క్లాక్ ఉన్నంతసేపు వాడు వచ్చేవాడేమో తెలియదు. మా అబ్బి షూ లేదు లేక లాంగ్, వాళ్ళు ఉన్నది చాలా లాంగ్లో ఉన్నారు, వాళ్ళు కేఆర్పురంలో ఉన్నారనమాట. అక్కడ నుంచి రావాలంటే కొంచెం ఇబ్బంది, ట్రాఫిక్ ఉంటుంది అవి ఇవి అనేసి. మా పాప ఆరతి వెలిగింది చూడండి, వెలుగుతూ ఉంది. అయినా మా పాప ఆరతి వెలుగుతూ ఉంటేనే కొంచెము, అంటే పూజలు అవన్నీ దానికి బాగా ఇష్టమే, కానీ నాకే కొంచెము హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాళ్ళ నాన్న అన్నీ నేర్పిస్తూ అంటాడు అనమాట మహేష్, పూజలు అవి ఇవి అని. అంటే ఫుల్ ఫైటింగే నా వాళ్ళ నాన్న అమ్మ, కానీ ఏదైనా చెప్తే చేస్తే మాత్రం వాళ్ళ పప్పదే అన్నీ కూడా. ఫైనల్లీ అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ మా అభి శివ ఇద్దరు వచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే చూడండి చాలా హ్యాపీ. అంటే ఏమో తెలీదు, తమ్ముళ్ళు కదా, ఇద్దరు ఉన్నారు, బెంగళూరులోనే ఉన్నారు. అది నా బై లక్. మా అబ్బాయి కామెడీ చేస్తున్నాడు అనమాట. మా అబ్బాయి ఎప్పుడూ కామెడీనే, చూడండి కామెడీ చేస్తూ ఉన్నాడు. వాడు నా తోడు మీద కూర్చోవాల, వాళ్ళకి రాఖీ కట్టేదానికి కుదరదు అనమాట. చూడండి ఫైనల్ నేను కూర్చోబెట్టుకునే కూర్చోబెట్టుకోవాలి. ఏమైనా చేస్తూ ఉంటే మనకి కుదిరు, ఏమైనా ఏం చేస్తాను మా అమ్మ అనేది చూడాలని ఇంట్రెస్ట్ బాగా. అట్లా నా తమ్ముళ్ళు ఇద్దరు వచ్చారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళకి దేవుడు అంతా మంచి చేయని, మాకి మంచి చేయని, బాగా ఉండాలనేసి నా తమ్ముళ్ళు అందరూ అందరూ బాగా ఉండాలి, దేవుడు అందరినీ బాగా చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను అనమాట. వాళ్ళకు కూడా దేవుడు రక్షగా ఉండి, వాళ్ళు బాగా కష్టపడి మనస్తత్వం అనమాట. వాళ్ళకి దేవుడు అన్నీ సుఖ శాంతి నెమ్మది అంతా కూడా సంపత్తు, వాళ్ళు అనుకున్నవన్నీ కూడా నెరవేరాల. మళ్ళీ వాళ్ళకి ఆ దేవుడు రక్షగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటున్నాను. నిండు నూరేళ్ళు ప్రశాంతమైన జీవితం గడపాలని నేను అక్కగా కోరుకుంటున్నాను అనమాట తమ్ముళ్ళిద్దరికీను. అలాగే మా గుడ్డుమ్మగాడు, మా ముని కూడా నా తమ్ముడు లాంటి వాడే కాబట్టి మా మునికి, మా అందరూ మా ఫ్యామిలీ అందరూ కూడా శాంతి నెమ్మదితో ఉండాలనేసి దేవుని కోరుకుంటున్నాను అనమాట. మా శివుకి, మా అభికి వినాయకుడినే కట్టాను, మా శివుకి శివుడిని తీసుకొచ్చాను అనమాట. శివుడినే కట్టేసా. అంటే శివు ఈక్షితకి శివకి ఇద్దరికి సేమ్ ఒకటే కడదామనేసి, వాళ్ళిద్దరు సేమ్ సేమ్ ఉంటే బాగుంటుంది అనేసి. మళ్ళీ లేకపోతే మా ఈక్షిత ఫీల్ అవుతుంది, వాళ్ళ మామకి గడ వేరేది కట్టే ఆమెకు వేరేది కడితే, అందుకని ఇద్దరికి ఒకటే కట్టామన్నమాట. బట్ ఫైనలీ హ్యాపీ, వాళ్ళిద్దరూ వచ్చినారు, హ్యాపీ అనిపించింది. అలా నైట్లో వచ్చారు. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బ్లెస్ చేయండి. మీరు కూడా నా తమ్ముళ్ళు, నా కొడుకు అందరూ కూడా బాగుండాలనేసి, ప్లస్ మీరు కూడా అందరూ బాగుండాలా అనేసి నేను కోరుకుంటున్నాను అనమాట. హ్యాపీ రాఖీ అందరికీ. మేము ఇలా చూడండి మా ఇంట్లో రాఖీ ఇలా సెలబ్రేట్ చేసామన్నమాట. కొంచెం స్వీట్ ఎక్కువ తింటారు ఇద్దరు కూడా, కొంచెం లైట్గా అట్లా స్వీట్ తిన్నారు. వాళ్ళ మామ వస్తే చూడండి, మా ఈక్షిత వాళ్ళ మామ ఫ్యాన్ అనమాట. డుమ్ముగాడు కూడా అంతే, శివ మామ అంటాడు, ఒకసారి అభిమామ అంటాడు, తెలియదు చిన్నపిల్లలు ఒక్కోసారి పోతారు కదా. Thank you for watching.